ఓం శాంతి. సెప్టెంబర్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీరు అనంతమైన తండ్రి వద్దకు వికారుల నుండి నిర్వికారులుగా అయ్యేందుకు వచ్చారు. అందుకే మీలో ఎటువంటి భూతము ఉండకూడదు. ప్రశ్న: మొత్తం కల్పమంతటిలోనూ చదివించనటువంటి ఏ చదువును తండ్రి ఇప్పుడు మీకు చదివిస్తున్నారు? జవాబు: కొత్త రాజధానిని స్థాపన చేసే చదువును, మనుషులకు రాజ్య పదవిని అందించే చదువును ఈ సమయంలో సుప్రీం తండ్రే చదివిస్తారు. ఈ కొత్త చదువు మొత్తం కల్పమంతటిలోనూ చదివించడం జరగదు. ఈ చదువు ద్వారానే సత్యయుగ రాజధాని స్థాపన అవుతోంది. ఓం శాంతి. మేము ఒక ఆత్మ అని, శరీరము కాదని పిల్లలకు తెలుసు. దీనినే దేహీ అభిమాని అని అంటారు. మనుషులంతా దేహాభిమానులుగా ఉన్నారు. ఇది ఉన్నదే పాపాత్ముల ప్రపంచము మరియు వికారీ ప్రపంచము. ఇది రావణ రాజ్యము. సత్యయుగము గతించిపోయింది. అక్కడ అందరూ నిర్వికారులుగా ఉండేవారు. పిల్లలకు తెలుసు, మేమే పవిత్రమైన దేవీ దేవతలుగా ఉండేవారము. మేమే ఎనభై నాలుగు జన్మల తర్వాత పతితులుగా అయ్యాము. అందరూ ఎనభై నాలుగు జన్మలను తీసుకోరు. భారతవాసులే దేవీ దేవతలుగా ఉండేవారు. వారు ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నారు. వారే పతితులుగా అయ్యారు. భారత్యే అవినాశీ ఖండముగా మహిమ చేయబడింది. భారత్లో లక్ష్మీనారాయణ రాజ్యమున్నప్పుడు దీనిని కొత్త ప్రపంచము, కొత్త భారత్ అని అనేవారు. ఇప్పుడిది పాత ప్రపంచము, పాత భారత్. వారైతే సంపూర్ణ నిర్వికారులుగా ఉండేవారు. వారిలో ఏ వికారాలు ఉండేవి కాదు. ఆ దేవతలే ఎనభై నాలుగు జన్మలను తీసుకొని ఇప్పుడు పతితులు అయ్యారు. కామము యొక్క భూతము, క్రోధము యొక్క భూతము, లోభము యొక్క భూతము, ఇవన్నీ కఠినమైన భూతాలు. వీటిలో ముఖ్యమైనది దేహాభిమానము యొక్క భూతము. ఇది రావణుడి రాజ్యము కదా. ఈ రావణుడు భారత్ యొక్క అర్ధకల్పపు శత్రువు. ఆ సమయంలో మనుషుల్లో పంచవికారాలు ప్రవేశిస్తాయి.
ఆ దేవతల్లో ఈ భూతాలు ఉండేవి కావు. మళ్ళీ పునర్జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ వారి ఆత్మ కూడా వికారాలలోకి వచ్చేసింది. మనం దేవీ దేవతలుగా ఉన్నప్పుడు వికారాల భూతమేది ఉండేది కాదని మీకు తెలుసు. సత్యత్రేతాయుగాలను రామరాజ్యమనే అంటారు. ద్వాపర కలియుగాలను రావణరాజ్యమని అంటారు. ఇక్కడ స్త్రీ పురుషులు ప్రతి ఒక్కరిలో పంచవికారాలు ఉన్నాయి. ద్వాపరము నుండి కలియుగము వరకు పంచవికారాలు కొనసాగుతాయి. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగములో కూర్చున్నారు. అనంతమైన తండ్రి వద్దకు వికారుల నుండి నిర్వికారులుగా అయ్యేందుకు వచ్చారు. నిర్వికారులుగా అయ్యి మళ్ళీ ఒకవేళ ఏదైనా వికారములో పడిపోయినట్లయితే బాబా ఇలా రాస్తారు, నీవు నల్లముఖము చేసుకున్నావు, ఇప్పుడిక తెల్లముఖముగా చేసుకోవడం కష్టము. అది ఐదంతస్తుల నుండి కింద పడడం వంటిది, ఎముకలు విరిగిపోతాయి. గీతలో కూడా భగవాను వాచ కామము మహాశత్రువని ఉంది. భారత్ యొక్క వాస్తవిక ధర్మశాస్త్రము గీతయే. ప్రతి ఒక్క ధర్మానికి ఒకటే శాస్త్రము ఉంటుంది. భారతవాసులకైతే ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి. దానిని భక్తి అని అంటారు. కొత్త ప్రపంచము సతోప్రధానముగా బంగారు యుగముగా ఉంటుంది. అక్కడ ఎటువంటి యుద్ధాలు కొట్లాటలు ఉండేవి కావు. ఎక్కువ ఆయుష్షు ఉండేది. వారు సదా ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా ఉండేవారు. దేవతలమైన మేము చాలా సుఖంగా ఉండేవారమని మీకు స్మృతి కలిగింది. అక్కడ అకాల మృత్యువు సంభవించదు. మృత్యువు భయం ఉండదు. అక్కడ ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషము అన్నీ ఉంటాయి. నరకములో సంతోషము ఉండదు. ఏదో ఒక శారీరక రోగము ఉంటూ ఉంటుంది. ఇది అపారమైన దుఃఖాల ప్రపంచము. అది అపారమైన సుఖాల ప్రపంచము.
అనంతమైన తండ్రి దుఃఖాల ప్రపంచాన్ని రచిస్తారా? తండ్రి అయితే సుఖ ప్రపంచాన్ని రచించారు. తర్వాత రావణ రాజ్యము రావడంతో దానివల్ల దుఃఖము, అశాంతి లభించింది. సత్యయుగము సుఖధామము, కలియుగము దుఃఖధామము. వికారాలలోకి వెళ్ళడమనగా ఒకరిపై ఒకరు కామఖడ్గాన్ని ఉపయోగించడము. మనుషులు దీనిని భగవంతుని రచన కదా అని అంటారు. కానీ అలా కాదు. ఇది భగవంతుని రచన కాదు, ఇది రావణుడి రచన. భగవంతుడైతే స్వర్గాన్ని రచించారు. అక్కడ కామఖడ్గము ఉండదు. సుఖదుఖాలని భగవంతుడే ఇస్తారని కాదు. అరే, భగవంతుడు అనంతమైన తండ్రి. వారు పిల్లలకు దుఃఖాన్ని ఎలా ఇస్తారు? వారు ఏమంటారంటే, నేను సుఖవారసత్వాన్ని ఇస్తాను. మళ్ళీ అర్ధకల్పం తర్వాత రావణుడు శ్రాపితం చేస్తాడు. సత్యయుగములో అయితే అపారమైన సుఖాలు ఉండేవి, సుసంపన్నులుగా ఉండేవారు. ఒక్క సోమనాథుని మందిరంలోనే ఎన్ని వజ్రవైఢూర్యాలు ఉండేవి! భారత్ ఎంత సంపన్నంగా ఉండేది! ఇప్పుడైతే దివాలా తీసింది. సత్యయుగములో వంద శాతము సుసంపన్నము, కలియుగములో వంద శాతము దివాలా. ఆట ఇలా తయారు చేయబడి ఉంది. ఇప్పుడిది ఇనుప ఇనుపయుగము. మలినాలు చేరుతూ చేరుతూ పూర్తిగా తమోప్రధానంగా అయిపోయారు. ఎంతటి దుఃఖముంది! ఈ విమానాలు మొదలైనవి కూడా వంద సంవత్సరాల లోపే తయారయ్యాయి. దీనినంతా మాయా ఆర్భాటమని అంటారు. ఇది చూసి మనుషులు సైన్స్ అయితే స్వర్గాన్ని తయారు చేసిందని భావిస్తారు. కానీ ఇది రావణుడి స్వర్గము. కలియుగములో మాయా ఆకర్షణలను చూసి మీ వద్దకు కష్టం మీద వస్తారు. మా వద్ద అయితే మహళ్ళు, మోటార్లు మొదలైనవి ఉన్నాయని భావిస్తారు. తండ్రి అంటారు, స్వర్గమని సత్యయుగాన్ని అంటారు. ఆ సమయంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. ఇప్పుడు ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఎక్కడ ఉంది? ఇప్పుడిక కలియుగము తర్వాత మళ్ళీ వీరి రాజ్యం వస్తుంది. మొదట భారత్ చాలా చిన్నదిగా ఉండేది.
కొత్త ప్రపంచంలో కేవలం తొమ్మిది లక్షల మంది దేవతలే ఉంటారు. అంతే. ఆ తర్వాత వృద్ధి చెందుతూ ఉంటారు. మొత్తం సృష్టి అంతా వృద్ధి చెందుతుంది కదా. మొట్టమొదట కేవలం దేవీ దేవతలే ఉండేవారు. అనంతమైన తండ్రి ప్రపంచపు చరిత్ర మరియు భౌగోళికాలను గురించి కూర్చొని అర్థం చేయిస్తారు. తండ్రి తప్ప వాటి గురించి ఇంకెవరూ తెలియజేయలేరు. వారిని నాలెడ్జ్ఫుల్ గాడ్ ఫాదర్ అని అంటారు. వారు సర్వాత్మలకు తండ్రి. ఆత్మలందరూ పరస్పరం సోదరులు. మళ్ళీ సోదరీ సోదరులుగా అవుతారు. మీరందరూ ఒక్క ప్రజాపిత బ్రహ్మకు దత్తత తీసుకోబడ్డ పిల్లలు. ఆత్మలందరూ వారి సంతానమే. వారిని పరమపిత అని అంటారు. వారి పేరు శివ అంతే. తండ్రి అర్థం చేయిస్తారు, నాకు ఒక్క శివ అన్న పేరే ఉంది. మళ్ళీ భక్తి మార్గములో మనుషులు ఎన్నో మందిరాలను తయారు చేశారు. కావున ఎన్నో పేర్లను పెట్టేశారు. భక్తి సామగ్రి ఎంత ఎక్కువ ఉంది, దానిని చదువని అనరు. అందులో లక్ష్యము ఉద్దేశము ఏదీ లేదు. అది కిందకు దిగే మార్గమే. కిందకు దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అయిపోతారు. మళ్ళీ అందరూ సతోప్రధానంగా అవ్వాలి. మీరు సతోప్రధానంగా అయ్యి స్వర్గములోకి వస్తారు. మిగిలిన వారంతా సతోప్రధానంగా అయ్యి శాంతిధామములో ఉంటారు. దీనిని బాగా గుర్తుంచుకోండి. బాబా అంటారు, మీరు నన్ను పిలిచారు, బాబా పతితులైన మమ్మల్ని మీరు వచ్చి పావనులుగా చేయండి అని. కావున ఇప్పుడు నేను మొత్తం ప్రపంచమంతటినీ పావనంగా తయారు చేయడానికి వచ్చాను. గంగా స్నానాలు చేయడం ద్వారా పావనులుగా అయిపోతామని మనుషులు భావిస్తారు. గంగను పతిత పావనిగా భావిస్తారు. బావి నుండి నీరు వెలువడితే దానిని కూడా గంగా నీరుగా భావించి స్నానాలు చేస్తారు. దానిని గుప్త గంగగా భావిస్తారు. తీర్థయాత్రలకు లేక ఏదైనా పర్వతము పైకి వెళ్తారు. దానిని కూడా గుప్త గంగ అని అంటారు.
దీనిని అసత్యమని అంటారు. గాడ్ is truth, భగవంతుడు సత్యమని అంటారు. ఇకపోతే రావణ రాజ్యములో అందరూ అసత్యం చెప్పేవారే. గాడ్ ఫాదరే సత్యఖండాన్ని స్థాపన చేస్తారు. అక్కడ అసత్యం యొక్క విషయమేదీ ఉండదు. దేవతలకు కూడా శుద్ధమైనది నైవేద్యం అర్పిస్తారు. ఇప్పుడు ఇది ఆసురీ రాజ్యము. సత్యత్రేతాయుగాలలో ఈశ్వరీయ రాజ్యము ఉంటుంది. అది ఇప్పుడు స్థాపన అవుతోంది. ఈశ్వరుడే వచ్చి అందరినీ పావనంగా తయారు చేస్తారు. దేవతలలో ఎటువంటి వికారము ఉండదు. యథా రాజారాణి తథా ప్రజ, అందరూ పవిత్రంగా ఉంటారు. ఇక్కడ అందరూ పాపులుగా, కామవికారులుగా, క్రోధులుగా ఉన్నారు. కొత్త ప్రపంచాన్ని స్వర్గమని, దీనిని నరకమని అంటారు. నరకాన్ని స్వర్గంగా తండ్రి తప్ప ఇంకెవ్వరూ తయారు చెయ్యలేరు. ఇక్కడ అందరూ నరకవాసులుగా, పతితులుగా ఉన్నారు. సత్యయుగములో పావనమైన వారు ఉంటారు. అక్కడ మేము పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు స్నానాలు చేయడానికి వెళ్తామని అనరు. ఇది వెరైటీ మనుష్య సృష్టి రూపీ వృక్షము. దీనికి బీజరూపుడు భగవంతుడు. వారే రచనను రచిస్తారు. మొట్టమొదట దేవీ దేవతలను రచిస్తారు. ఇక తర్వాత వృద్ధి చెందుతూ చెందుతూ ఇన్ని ధర్మాలు తయారవుతాయి. మొదట ఒకే ధర్మము, ఒకే రాజ్యము ఉండేవి. అంతా సుఖమే సుఖముండేది. విశ్వంలో శాంతి ఉండాలని మనుషులు కోరుకుంటారు కూడా. దానిని ఇప్పుడు మీరు స్థాపన చేస్తున్నారు. మిగిలిన వారంతా అంతమైపోతారు. కొద్ది మంది మాత్రమే మిగులుతారు. ఈ చక్రము తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడిది కలియుగాంతము మరియు సత్యయుగ ఆదికి మధ్యన పురుషోత్తమ సంగమయుగము. దీనిని కళ్యాణకారి పురుషోత్తమ సంగమయుగమని అంటారు. కలియుగము తర్వాత సత్యయుగము స్థాపన అవుతుంది. మీరు సంగమములో చదువుతారు. దీని ఫలము సత్యయుగములో లభిస్తుంది. ఇక్కడ ఎంతగా పవిత్రంగా అవుతారో మరియు చదువుకుంటారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు.
ఇటువంటి చదువు ఇంకెక్కడా ఉండదు. మీకు ఈ చదువు యొక్క సుఖము కొత్త ప్రపంచంలో లభిస్తుంది. ఒకవేళ ఏదైనా భూతము ఉన్నట్లయితే ఒకటేమో శిక్షలు అనుభవించవలసి ఉంటుంది, ఇంకొకటి అక్కడ తక్కువ పదవిని పొందుతారు. ఎవరైతే సంపూర్ణంగా అయ్యి ఇతరులను కూడా చదివిస్తారో వారు ఉన్నత పదవిని కూడా పొందుతారు. ఎన్ని సెంటర్లు ఉన్నాయి? లక్షల సెంటర్లు తయారవుతాయి. మొత్తం విశ్వమంతటిలో సెంటర్లు తెరుచుకుంటాయి. పాపాత్ముల నుండి పుణ్యాత్ములుగా అవ్వవలసిందే. మీ లక్ష్యము ఉద్దేశము కూడా ఉంది. చదివించేవారు ఒక్క శివబాబాయే. వారు జ్ఞానసాగరుడు, సుఖసాగరుడు. తండ్రే వచ్చి చదివిస్తారు. ఇతను చదివించరు. ఇతని ద్వారా వారు చదివిస్తారు. ఇతడిని భగవంతుని రథము, భాగ్యశాలి రథమని అంటారు. మిమ్మల్ని ఎంతగా పదమాపదమ భాగ్యశాలురుగా తయారు చేస్తారు. మీరు చాలా షావుకారులుగా అవుతారు. ఎప్పుడూ రోగగ్రస్తులుగా అవ్వరు. ఆరోగ్యము, ఐశ్వర్యము, సంతోషము అన్నీ లభిస్తాయి. ఇక్కడ ధనము ఉన్నా కానీ వ్యాధులు మొదలైనవి ఉన్నాయి. ఆ సంతోషము ఇక్కడ ఉండదు. ఏదో ఒక దుఃఖము ఉంటుంది. దాని పేరే సుఖధామము, స్వర్గము, ప్యారడైజ్. ఈ లక్ష్మీనారాయణలకు ఈ రాజ్యాన్ని ఎవరిచ్చారు? ఇది ఎవరికీ తెలీదు. వీరు భారత్లో ఉండేవారు, విశ్వాధిపతులుగా ఉండేవారు. ఎటువంటి పార్టిషన్లు మొదలైనవి ఉండేవి కావు. ఇప్పుడు ఎన్ని పార్టిషన్లు ఉన్నాయి? ఇది రావణ రాజ్యము. ఎంతగా ముక్కలు ముక్కలుగా అయిపోయింది. కొట్లాడుకుంటూ ఉంటారు. అక్కడైతే మొత్తం భారత్లో ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. అక్కడ మంత్రులు మొదలైన వారు ఉండరు. ఇక్కడ ఎంతమంది మంత్రులున్నారో చూడండి. ఎందుకంటే తెలివి తక్కువగా ఉన్నారు. మంత్రులు కూడా అలాగే తమోప్రధానులుగా, పతితులుగా ఉన్నారు.
పతితుల వద్దకు పతితులే వస్తారు. ఈనాటి నాయకులు పతితమై ఉన్న కారణంగా వారి వద్ద ఉండే మంత్రులు కూడా పతితమైన వారే ఉంటారు. నిరుపేదలుగా అవుతూ ఉంటారు. అప్పులు తీసుకుంటూ ఉంటారు. సత్యయుగంలో అయితే ధాన్యము, ఫలాలు మొదలైనవి చాలా రుచికరంగా ఉంటాయి. మీరు అక్కడికి వెళ్ళి అన్నీ అనుభవం చేసుకొని వస్తారు. సూక్ష్మవతనంలోకి కూడా వెళ్తారు. అలాగే స్వర్గములోకి కూడా వెళ్తారు. సృష్టి చక్రము ఎలా తిరుగుతుందో తండ్రి చెప్తారు. మొదట భారత్లో ఒక్క దేవీ దేవతా ధర్మమే ఉండేది, ఇంకే ధర్మము ఉండేది కాదు. మళ్ళీ ద్వాపరములో రావణరాజ్యము ప్రారంభమవుతుంది. ఇప్పుడిది వికారీ ప్రపంచము. మళ్ళీ మీరు పవిత్రంగా అయ్యి నిర్వికారీ దేవతలుగా అవుతారు. ఇది స్కూల్. భగవాను వాచ, నేను పిల్లలైన మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. మీరు భవిష్యత్తులో ఇలా తయారవుతారు. రాజ్యాధికారము యొక్క చదువు ఇంకెక్కడా లభించదు. తండ్రే చదివించి కొత్త ప్రపంచము యొక్క రాజధానిని ఇస్తారు. సుప్రీం తండ్రి, శిక్షకుడు, సద్గురువు ఒక్క శివబాబాయే. తండ్రి అని అన్నప్పుడు తప్పకుండా వారసత్వము లభించాలి. భగవంతుడు తప్పకుండా స్వర్గ వారసత్వాన్నే ఇస్తారు. ఏ రావణుణ్ణైతే ప్రతి సంవత్సరము కాలుస్తారో అతను భారత్ యొక్క నెంబర్ వన్ శత్రువు. రావణుడు ఎలాంటి అసురులుగా చేసేశాడు? ఇతని రాజ్యము రెండు వేల ఐదు వందల సంవత్సరాలు కొనసాగుతుంది. మీతో తండ్రి అంటారు, నేను మిమ్మల్ని సుఖధామానికి అధిపతులుగా చేస్తాను. రావణుడు మిమ్మల్ని దుఃఖధామములోకి తీసుకువెళ్తాడు. మీ ఆయువు కూడా తగ్గిపోతుంది. అకస్మాత్తుగా అకాల మృత్యువులు సంభవిస్తాయి. అనేక వ్యాధులు వస్తూ ఉంటాయి. అక్కడ ఇటువంటి విషయాలేవీ ఉండవు. దాని పేరే స్వర్గము. ఇప్పుడు స్వయాన్ని హిందువులుగా పిలుచుకుంటారు, ఎందుకంటే పతితులుగా ఉన్నారు. కావున దేవతలుగా పిలుచుకునేందుకు యోగ్యులుగా లేరు. తండ్రి కూర్చొని ఈ రథము ద్వారా అర్థం చేయిస్తారు. మిమ్మల్ని చదివించేందుకు ఇతని పక్కన వచ్చి కూర్చుంటారు. కావున ఇతను కూడా చదువుకుంటారు.
మనమందరము విద్యార్థులము. ఒక్క తండ్రే టీచర్. ఇప్పుడు తండ్రి చదివిస్తున్నారు. మళ్ళీ వచ్చి ఐదు వేల సంవత్సరాల తర్వాత చదివిస్తారు. ఈ జ్ఞానము, ఈ చదువు ఇక కనుమరుగైపోతుంది. మీరు చదువుకొని దేవతలుగా అవుతారు. రెండు వేల ఐదు వందల సంవత్సరాలు సుఖవారసత్వాన్ని తీసుకుంటారు. ఆ తర్వాత దుఃఖము ఉంటుంది. అది రావణుడి శాపము. ఇప్పుడు భారత్ చాలా దుఃఖితముగా ఉంది. ఇది దుఃఖధామము. ఓ పతిత పావన రండి, వచ్చి పావనంగా తయారు చేయండని పిలుస్తారు కూడా కదా. ఇప్పుడు మీలో ఎటువంటి వికారము ఉండకూడదు. కానీ అర్ధకల్పపు వ్యాధి అంత త్వరగా పోతుందా? ఆ చదువులో కూడా ఎవరైతే బాగా చదువుకోరో వారు ఫెయిల్ అవుతారు. ఎవరైతే పాస్ విత్ ఆనర్గా అవుతారో వారు స్కాలర్షిప్ తీసుకుంటారు. మీలో కూడా ఎవరైతే బాగా పవిత్రంగా అయ్యి ఇతరులను అలా తయారు చేస్తారో వారు ఈ ప్రైజ్ను తీసుకుంటారు. మాల ఎనిమిది మందిది ఉంటుంది. వారు పాస్ విత్ ఆనర్లు. ఆ తర్వాత నూట ఎనిమిది మాల కూడా ఉంటుంది. ఆ మాల కూడా స్మరింపబడుతుంది. మనుషులకు దీని రహస్యము గురించి తెలియదు. మాలలో పైన పుష్పము ఉంటుంది. ఆ తర్వాత మేరు అనబడే జంట పూసలు ఉంటాయి. స్త్రీ పురుషులు ఇరువురు పవిత్రంగా అవుతారు. వీరు పవిత్రంగా ఉండేవారు కదా, స్వర్గవాసులుగా పిలవబడేవారు. ఇదే ఆత్మ మళ్ళీ పునర్జన్మలను తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు పతితంగా అయిపోయింది. మళ్ళీ ఇక్కడి నుండి పవిత్రంగా అయ్యి పావన ప్రపంచంలోకి వెళ్తారు. ప్రపంచపు చరిత్ర భౌగోళికాలు రిపీట్ అవుతాయి కదా. వికారీ రాజులు నిర్వికారీ రాజుల మందిరాలు మొదలైన వాటిని నిర్మించి వారిని పూజిస్తారు. వారే మళ్ళీ పూజ్యుల నుండి పూజారులుగా అవుతారు. వికారులుగా అవ్వడంతో ఇక ఆ ప్రకాశ కిరీటము కూడా ఉండదు. ఈ ఆట తయారై ఉంది. ఇది అనంతమైన అద్భుతమైన డ్రామా. మొదట ఒకే ధర్మము ఉంటుంది. దానిని రామరాజ్యమని అంటారు. ఆ తర్వాత ఇతర ధర్మాల వారు వస్తారు. ఈ సృష్టి చక్రము ఎలా తిరుగుతూ ఉంటుందనేది ఒక్క తండ్రే అర్థం చేయించగలరు. భగవంతుడైతే ఒక్కరే. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, స్వయంగా భగవంతుడే టీచరుగా అయ్యి చదివిస్తారు. అందుకే బాగా చదువుకోవాలి. స్కాలర్షిప్ తీసుకునేందుకు పవిత్రంగా అయ్యి ఇతరులను పవిత్రంగా తయారు చేసే సేవను చెయ్యాలి. రెండో పాయింట్, లోలోపల కామము, క్రోధము మొదలైన భూతాలేవైతే ప్రవేశించి ఉన్నాయో వాటిని తొలగించి వేయాలి. లక్ష్యము, ఉద్దేశాన్ని ఎదురుగా ఉంచుకొని పురుషార్థము చెయ్యాలి. వరదానము, మాయా నీడ నుండి బయటకు వచ్చి స్మృతి అనే ఛత్రఛాయలో ఉండే నిశ్చింత చక్రవర్తి భవ. వివరణ, ఎవరైతే సదా తండ్రి స్మృతి అనే ఛత్రఛాయ కింద ఉంటారో వారు స్వయాన్ని సదా సురక్షితంగా అనుభవం చేసుకుంటారు. మాయా నీడ నుండి రక్షింపబడేందుకు సాధనము తండ్రి ఛత్రఛాయ. ఛత్రఛాయలో ఉండేవారు సదా నిశ్చింత చక్రవర్తులుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా చింత ఉన్నట్లయితే సంతోషము మాయమైపోతుంది. సంతోషము మాయమైపోయి బలహీనులుగా అయినట్లయితే మాయా నీడ యొక్క ప్రభావము పడుతుంది. ఎందుకంటే బలహీనతయే మాయను ఆహ్వానిస్తుంది. మాయ నీడ స్వప్నములో పడినా కానీ అది చాలా అలజడిని కలిగిస్తుంది. అందుకే సదా ఛత్రఛాయ కింద ఉండండి. స్లోగన్: వివేకమనే స్క్రూ డ్రైవర్తో నిర్లక్ష్యమనే లూజు స్క్రూను టైట్ చేసి సదా అలర్ట్గా ఉండండి. ఓం శాంతి.